Welcome to my channel ismart Advita vlogs అండి. చూడొచ్చండి, నెంబర్ 1 జంబోలు అన్నమాట అండి. ఇవి నెంబర్ 1 అండి. ఇవి జంబోలు అయితే మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కిలో 2 కిలోలు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి, మీరు పంపిస్తాము. అంటే ఇందులోనే బద్ద ఉంటుందండి, యావరేజ్ గుళ్ళలోనే బద్ద ఉంటుంది. అలాగే ఇప్పుడే ఇచ్చేసానండి యావరేజ్ గుళ్ళు, శాంపిల్ లేదన్నమాట. మీకు చూపించి కలిపండి.
ఇది జీడిపప్పు బద్ద అన్నమాట అండి.
ఆ కిస్మిస్ అక్కడ ఉన్నాయి తిను.
నేను అంటే మెరుగు ఏరడానికి వేసుకుంటున్నాను.
ఓ
మా మనవడు మనవరాలు వచ్చారన్నమాట స్కూల్ నుంచి.
సూపర్ కదా,
ఫ్యాక్టరీకి వస్తామని పేసి పెడితే తీసుకొచ్చారు వాళ్ళ తాతయ్య వెళ్ళి.
సూపర్ కదా.
వాళ్ళు అల్లరి చేస్తున్నారన్నమాట.
కూర్చుంటావా?
వాళ్ళకి ఒకళ్ళు 3:30, ఒకళ్ళు 4:30కి స్కూల్ అయిపోద్దండి.
అమ్మా కూర్చుంది కూర్చుంది.
ఇది నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. 2 కిలోలన్నా పంపిస్తాను.
జీడిపప్పు.
ఇదేనండి వీడియో. ఈ చిన్న వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
అమ్మమ్మ షాప్ తీసుకో. అన్ని జీడిపప్పులు.
బై ఫ్రెండ్స్. నెంబర్ 1 అండి.
అమ్మో ఎన్ని జీడిపప్పులు ఉన్నాయో.
కిలో 750 రూపాయలండి. రేట్ చెప్పలేదంటారు.
1 2 3.